Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి మిల్క్ షేక్ని చూపించబోతున్నాను. అదేంటంటే చాక్లెట్ బనానా milkshake. బయట మార్కెట్లో కొనకుండా ఇంట్లోనే ఇలాంటి ఈజీ Milkshake రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు సమ్మర్ కూడా వచ్చేసింది కదా, ఇక ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాంటి మిల్క్ షేక్స్ని ప్రిపేర్ చేసి తాగేసేయండి. ఇక లేట్ ఎందుకు, ఈ సమ్మర్ డ్రింక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే మీకు నచ్చిన చాక్లెట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ డైరీ మిల్క్ చాక్లెట్ని టూ బైట్స్ యాడ్ చేశాను. వన్ టేబుల్ స్పూన్ కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పాలను వేసుకోవాలి. ఒకవేళ చల్లటి పాలు కాకుండా మీరు నార్మల్ మిల్క్ని యూస్ చేసినట్లయితే ఇందులో ఐస్ క్యూబ్స్ని యాడ్ చేయండి. తర్వాత ఇందులో స్లైసెస్గా కట్ చేసుకున్న బనానా వేసుకోండి. చివరిగా ఇందులో వెనీలా ఐస్ క్రీమ్ని వేసేసుకుంటున్నాను. నేను షుగర్ని ఏం యాడ్ చేయట్లేదండి. Ice cream, banana, condense milk sweetness సరిపోతుంది. కావాలంటే మీరు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసి వీటన్నిటి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా స్మూతీగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. రెడీ అయిపోయిన మిల్క్ షేక్ని ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోండి. గ్లాస్లో సర్వ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఐస్ క్రీమ్ వేసుకోండి. అలాగే కొద్దిగా చాక్లెట్ సిరప్ని వేసుకుంటున్నాను. ఫైనల్గా కట్ చేసుకున్న కాజు, బాదం, టూటీ ఫ్రూటీతో గార్నిషింగ్ చేస్తున్నాను. అంతే అండి, chocolate banana milkshake ready. సరిగా చాక్లెట్ బనానా మిల్క్ షేక్ని చేయటం ఎంత ఈజీయో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ సమ్మర్లో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి.